గత కొద్ది కాలంగా చిరంజీవి చిన్న కూతురు శ్రీజ నిత్యం వార్తల్లో నిలుస్తుంది. ఆమె సోషల్ మీడియాలో పెట్టే ప్రతి పోస్ట్ కూడా కొత్త అర్థాలు వెతుకుతున్నారు నెటిజన్లు. అందుకు ప్రధాన కారణం భర్త కళ్యాణ్ దేవ్తో దూరంగా ఉండడం. తన వ్యక్తిగత జీవితంలో నెలకొన్న పరిస్థితుల కారణంగా తరచూ వార్తల్లో నిలుస్తుంది. జనాల్లో డిస్కస్ పాయింట్ అయిపోయింది శ్రీజ. శ్రీజ వైవాహిక జీవితానికి సంబంధించిన కొన్ని బయటకు వస్తున్న కొన్ని విషయాలు జనాల్లో హాట్ టాపిక్గా అవుతున్నాయి. మొదట శిరీష భరద్వాజ్ను పెళ్లి చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్న శ్రీజ తన కొన్నాళ్ళు అతనితో విడాకులు తీసుకుంది. అతనితో ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చింది శ్రీజ. ఆ తర్వాత చిరంజీవి సమీప బంధువైన కళ్యాణ్ దేవ్ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకుంది శ్రీజ. వీరిద్దరికి ఒక కూతురు కూడా పుట్టింది. అయితే శ్రీజ కళ్యాణ్ దేవ్ కూడా విడిపోతున్నట్లు గత కొద్ది నెలలుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీనిపై మెగా ఫ్యామిలీ నోరెప్పకపోవడంతో పలు అనుమానాలకు తెరలేపింది. ఇక ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కళ్యాణ్ దేవ్ పేరును తొలగించి ఇష్యూని జనాల్లోకి తీసుకొచ్చింది శ్రీజ. ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ ఎప్పటికప్పుడు శ్రీజ కళ్యాణ్ దేవ్ పెడుతున్న పోస్టులు సోషల్ మీడియాలో మాత్రం హాట్ టాపిక్గా మారాయి. అయితే రీసెంట్గా శ్రీజ పెట్టిన ఒక పోస్టు నెట్టింట్లో వైరల్ అవుతుంది. తన కాపీ లవర్ అని తెలిసేలా కొన్ని పదాలు రాసుకొచ్చింది శ్రీజ. ఆ పోస్ట్ అందులో శ్రీజ చెప్పిన కొన్ని విషయాలు ఆమెను మరోసారి వార్తల్లో నిలిచాయి. నా అల్లరికి ప్రశాంతతను ఇచ్చే నువ్వు, జీవితంలో చీకటిని వెలుగు నింపేది నువ్వు, నేను ఉదయం లేవాలంటే దానికి కారణం నువ్వు, నాకు 14 ఏళ్ళు వచ్చినప్పుడు పరిచయం అయ్యావు, అప్పటి నుంచి నాతోనే ఉంటున్నావు, thanks my dear అంటూ కాపీ అంటూ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ కాపీని ఉద్దేశిస్తూ పెట్టినా కూడా నెటిజన్లు మాత్రం ఆమె రియల్ లైఫ్ ఇన్సిడెంట్ అని ప్రస్తావించి కామెంట్లు పెడుతున్నారు. దీంతో మరోసారి పర్సనల్ లైఫ్ చర్చల్లో దిగింది శ్రీజ.